హలో నమస్తే అండి, నేను మీ సంజన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేడివేడిగా మినప్పిండితో బజ్జీలు, చల్ల పునుగులు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఇది ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు మనం నానబెట్టుకుంటే సరిపోతుందండి. వాతావరణం చాలా చల్ల చల్లగా ఉంటుంది కదా, మనకి వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు హెల్తీగా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. శనగపిండితో అందరూ తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే కొద్దిగా గ్యాస్ పట్టుకుంటుంది అని. కాబట్టి ఇలా ట్రై చేయండి అండి, అందరూ తింటారు మంచిగా హ్యాపీగా. దీనికి ముందుగా నేను పొట్టు మినప్పప్పుతో చేస్తానండి. ఒక ఒక గ్లాస్ పొట్టు మినప్పప్పు ఇలా ముందుగా ఒక మూడు నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సింగ్ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలానే అందులో ఒక table spoon salt, half table spoon baking soda కూడా వేసి కలుపుకోవాలండి. మనకి ఎల్లో కలర్లో శనగపిండిలాగా రావాలంటే కొద్దిగా ఎల్లో పసుపుని కూడా వేసి కలపాలండి. అలానే ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక కప్పు బియ్యం పిండి వేస్తే మనకి క్రిస్పీగా వస్తున్నాయండి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఎక్కువ లూజ్ అవ్వకూడదు, అలానే మరీ గట్టిగా ఉంటే కూడా రావు. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలండి. నేను బజ్జీలు పిల్లలు తినరు అని కొద్దిగా చిన్న చిన్న బోండాల్లాగా వేసానండి. అవి కూడా చాలా బాగున్నాయి, కొద్దిగా కాకపోతే క్రిస్పీగా వచ్చినాయి. మనం ఇంట్లో వాడే పచ్చిమిర్చి ఇలా మిడిల్లోకి కట్ చేసుకుని మనం వేసుకున్న పిండి మొత్తం కలుపుకున్నాం కదండి, ఆ పిండిలో ఇలా సగం మునిగే వరకు వేసుకోవాలి. మునిగేటట్టు పిండి డిప్ చేసుకుని ఆయిల్లో వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అందులోకి టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ ఇది, చాలా ఈజీ కూడా, చాలా టేస్టీగా ఉంది, హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే మీరు ట్రై చేసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సంజన కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.